అక్కడ అండి అక్కడ మానమావన్ అయితే మా అమ్మాయి ఫస్ట్ అమ్మాయి టెన్త్ క్లాస్ ఫస్ట్ పాస్ అయ్యింది ఫస్ట్ క్లాస్ అయితే ఫస్ట్ క్లాస్ వస్తే ఇడుపులు కాయలో ఫ్రీ షీట్ వచ్చింది ఫ్రీ షీట్ వస్తే అక్కడ వాడు వాలంటరీ ఫిట్ శ్రీకాంత్ రెడ్డి వాడు వాలంటరీ వాలంటరీ అయితే అక్కడ నెంబర్ ఎట్లా తీసుకున్నారో తీసుకున్నారు మా అమ్మాయి నెంబర్ ఎట్లా వచ్చిందంటే జగన్నాన్న కిట్లు పంచుతున్నారు వాటి పంచుతున్నారు లేదా డబ్బులు పంచుతున్నారు అని చెప్పకొచ్చింది అండి చెప్పకొచ్చి అక్కడనే ఇచ్చేసిండు అక్కడని ఇచ్చేసిండు ఇది చేసాక కూడా మన వాళ్ళు కూడా తప్పకుండా కానీ మేము ఇరుకులపాయలు సీట్ వచ్చినా కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివించి రెండు ఇయర్లో మాకు తెలియగానే మేము ఆపేసాం ఆపేసి వాళ్ళ ఇంటికి పోయి కూడా సానుభూతితో నేను తగదు లేకుండా వాళ్ళ తల్లిదండ్రికి వాళ్ళకి తెలియపరిచారు అక్కడ జరుగుతుంది మనం మనం రేసినాము ఇది తప్పు అని కండియన్ అని చెప్పాడు సరేలేని మేళకొని మా అక్కడ చదువు అని నేర్పించి మేము ఊళ్ళో వాళ్ళ అమ్మాయి ఎన్నికి పెట్టుకొని పనికి పోతుంది రెండు అమ్మాయి స్కూల్కి వెళ్తుంది ఊళ్ళో స్కూల్లో స్కూల్కి వెళ్తున్నా కూడా ఈ పిల్లని బయటికి మానే అని ఆ పిల్లమ్మడి బడి మెక్కాయిని చేస్తారా మెక్కాయి రాకపోతే నువ్వురా నేను వాలంటర్ని మాకు ముప్పై సంవత్సరాలు దాకా తిరుగులేదు నాకు మేము పైన కింద మొత్తం రెడ్డిసే మొత్తం చేయను నాకు కోలీస్ ఉద్యోగం మొత్తం నేను వాలంటర్ని నాకు మాకు ముప్పై సంవత్సరాలు దాకా తిరుగులేదు నేను చూసుకుంటాను మీ మేనమామ వచ్చిండు మీ మేనమామ ఆధునిక పీపుంటారా కదివితే ఊళ్ళో ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్ కాదు మోర సామిరెడ్డి అంటారా ఆ సాంబ్రిడ్డి ఎవరో తెలియదు అసలు సాంబ్రిడ్డి సాంబ్రెడ్డి తెలుసు కదిలితే పోలీస్ స్టేషన్ వ్యవహారం మొత్తం వారు చూసుకుంటారు అంట గ్రామ ప్రెసిడెంట్ కాకుండా వాడు చూసుకుంటారంట గ్రామ ప్రెసిడెంట్ కాకుండా మళ్ళీ లవ్ లెటర్ ఎందుకెత్తన్నారా అని గౌరవ వచ్చి నేనే పోయ్యా మా అంకాయ మా మా బాగా కూడా రాలా నేనే సాంబూర్చి చెప్పినా కూడా కదిలితే గవర్నమెంట్ గవర్నమెంట్ కదిలితే గవర్నమెంట్ లవ్ లెటర్ ఇచ్చా కూడా చెప్పినా కూడా వాళ్ళు కనీయలేదు నిన్న ఎలుకల ముందు తాగింది ఇంట్లో కలిసి చెప్పుకోలేక చేతి ఇల్లు కొడుతున్నారని తల్లిదండ్రులు పడుతున్నారని ఎలకల మంది తిన్నదు ఎలక ముందు కూడా నిన్న మధ్యాహ్నం తప్పుడు పోలీసు పోలీసులు కేసు పెట్టి గ్యామ్ ప్రెసిడెంట్ సత్యనారాయణ కూడా వచ్చిండు చెప్పించు పట్టుకొస్తారు అబ్బాయి తీసుకొచ్చి కూర్చోబెడతారు పెడతారు కూర్చో ట్రీట్మెంట్ ఇస్తారు నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు వస్తే ఇస్తే సాయం తెల్లారి ఉదయం ఏడు గంటల దాకా కూడా రాలే ఏడు గంటల దాకా కూడా రాలేదు ఎస్ఐ గారిని కలిసి వచ్చి మీరు ఎందుకు తీసుకురాలేదు ఏందండి అని అబ్బాయి నైట్ వచ్చినా కూడా నైట్ ఉంది కదా రేపు ఉదయాన్నే తీసుకుపోతున్నారు మీరు ఒకసారి కాల్ చేయను ఆగం మళ్ళీ మీడియా వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా పేపర్కి వచ్చినా మీ పిల్లలు చదువుకుంటుంది ఆగమైద్ది మీరు చెప్పకాకుండా అని కానిస్టేబుల్ నాకు ఫోన్ చేసిండు కానిస్టేబుల్ నాకు ఫోన్ చేసి ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చి కానిస్టేబుల్ ఫోన్ చేసిండు